హలో గైస్, అందరూ బాగున్నారా? నేను మీ కార్తికేయ. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేప్పుడు ధర్మపురి అనే ఊరు అనమాట. ఇది ఇక్కడ నరసింహస్వామి చాలా ఫేమస్. అండ్ ఇది గోదావరి గట్టు మీద ఉంటుంది అనమాట ఈ టెంపుల్. అండ్ పుష్కరాలప్పుడైతే చాలా ఫేమస్ అయింది ఈ ఊరు. పుష్కరాలప్పుడు చాలా హడావుడిగా ఉంటుంది అనమాట, చాలా క్రౌడ్తో నిండిపోద్ది. మన కరీంనగర్కి ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకరోజు ప్లాన్ చేసుకుంటే ఎవరన్నా వీకెండ్ వెళ్ళి రావచ్చు. గోదావరి ఇప్పుడే చాలా నిండుగా పారుతుంది, చూడటానికి చాలా బాగా అందంగా అనిపించింది అనమాట. వీడియోలు చివరి వరకు చూడండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి guys. Thank you very much వీడియోలు అన్ని చూస్తున్నందుకు అండ్ ధన్యవాదాలు. మీరు కరీంనగర్ కనుక ఈ లొకేషన్ కనుక వెళ్తే మీరు వరుసన మూడు గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. ఒకటి కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి, ఒకటి ధర్మపురి నరసింహస్వామి టెంపుల్ అండ్ వేములవాడ శివాలయానికి కూడా వెళ్ళొచ్చు guys. And choice is yours అనమాట. వన్ ఒక నైట్ స్టే చేయగలిగితే ఆరామ్స్గా చూసుకోవచ్చు. శనివారం మార్నింగ్ వెళ్ళారంటే అండ్ ఆ మూడు టెంపుల్స్ కవర్ చేసుకొని హ్యాపీగా ఆ మానేరు డ్యామ్ దగ్గర డ్యామ్ కూడా గేట్లు నాలుగు ఎత్తారు, చూడటానికి చాలా అందంగా ఉంది. అండ్ అక్కడ కూడా కాస్త ఫోటో సెషన్ చేసుకుని హ్యాపీగా రావచ్చు. This is the best time అనమాట మీరు ఈ మూడు లొకేషన్లు చూడటానికి. ఎందుకంటే ఇక్కడ గోదావరి నిండుగా ప్రవహిస్తుంది, అక్కడ మానేరు డ్యామ్ గేట్లు ఎత్తారు ఒక నాలుగో ఆరో, అక్కడ కూడా లొకేషన్ చాలా బాగుంటుంది చూడటానికి. Thank you guys, thanks for watching.